హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేష్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నానప్ప. ఈరోజు సండే కదా, మార్నింగ్ మార్నింగ్ నిద్రలేసి సుబ్బన్నల బావి దగ్గరికి వచ్చిన. మన ఫ్రెండ్ సుబ్బన్న వచ్చేసి రేషం పుల్లలు నాటుతున్నాడు. ప్రతిరోజు వచ్చేసి సుబ్బన్న డ్యూటీకి పోతాడు. ఈరోజు సండే కదా, వ్యవసాయం. అట్లే సుబ్బన్నల బావి దగ్గరికి వచ్చేసి ఇంకొక ఇద్దరు వచ్చినారు. రండి ఇట్లా,
నాగరాజు.
నాగరాజు ఉంటే మనం చూపిస్తాం, మీరు రండి.
ఓకే ఓకే.
చెప్పులు తీసేయ్యా. జారిపోతానా?
దగ్గర రండి, పర్వాలేదు.
ఉన్నాయి ఉన్నాయి, పర్లేదు.
పేరు వచ్చేసి సూర్య, మంచి వ్యక్తి. విశ్వ అపరల్స్ కంపెనీలోనే సీనియర్ క్యూసీగా పనిచేస్తాడు. అప్పుడప్పుడు నేను కామెడీ చేస్తా ఉంటా, కాకపోతే ఊరికే వీడియో కోసం అంతే. మంచి వ్యక్తి.
వాళ్ళు మీట్ అయ్యేదానికి
నామ్ నామినేట్ ఇవే.
నామినేటెడ్కి ఇవే. ఇక్కడ సుబ్బన్నల్ని చూసేదానికి వచ్చినాడు. వాళ్ళ ఊరు అయితే చాలా దూరము, ఇటు వరకు వచ్చినాడు పాపం ఫ్రెండ్షిప్ కోసం చూసేదానికి సుబ్బన్నని. ఈ గెడ్లు ఎక్కడి నుంచి తెచ్చింది సుబ్బన్న ఇది? ఈ రేషం గెడ్లు నెల్లిపట్ల నుంచి.
ఇది నెల్లిపట్ల. అవును,
ఎంత మటుకు ఇవి వాళ్ళకి డబ్బులు ఇచ్చేది కానీ ఈ గెడ్లకి
వాళ్ళు మేము రైతులు కాబట్టి వాళ్ళు డబ్బులు ఏం తీసుకోలేదు, ఫ్రీగానే ఇచ్చినారు.
ఫ్రీ.
ఇట్లా వేరే పంటలంతా చేసి లాస్ అని చెప్తే ఏం పర్వాలేదు, డబ్బులు ఏం అవసరం లేదు, కోసుకొని పోయి నాటుకోండి పర్వాలేదు, బాగా వస్తాయి, డబ్బులు ఏం అవసరం లేదు అని చెప్పినారు. ఆయన ఒక ఆయన హెల్ప్ చేసినాడు, వెంకటేష్ అనేసి, ఆయన పేరు వెంకటేష్, కోసి ఇచ్చినాడు.
సుబ్బన్న వచ్చేసి సూర్య అన్న కోసం వచ్చేసి తెల్లవారితో కడుపులో చల్లగా ఉంటుంది అనేసి కొబ్బరికాయలు పెరగడానికి మానెక్కుతున్నాడు. చూడండి,
హుషారు. తేమ ఉంటుంది,
వా తేమ పడింది, ఇది వాన పడింది కదా, తేమ ఎక్కువ జారుతుంది.
తేమ ఉంటుంది, హుషారుగా ఎక్కాలి.
ఈ కాయలు అమ్మేయండి సుబ్బన్న ఇవి.
లేదు అమ్మలేదు,
ఆహా,
పెద్ద సైజులు రావాలి అమ్మేదాన్ని.
లేలా మా సైజు రాకుంటే మామూలుగా ఇచ్చేస్తాడు మానలో. ఈసారి ఏమో ఇచ్చిండ్లే అంతే.
అమ్మేలేదు కాయలు.
అమ్మేల్దా?
మనకి అప్పుడప్పుడు కావాలి కదా.
ఈ షెడ్డు
వీటి నుంచి ఇట్లా
పొడుగుకి ఏం ఒక ఒకటిన్నర లక్ష. అవును.
అంత ఖర్చు పెట్టలేదు. ఖాళీ రే ఇవి మటుకు రేకులు మటుకు తెచ్చేసి మాండలు కొట్టేసేది.
కానీ ఈ ప్లేస్లో మాత్రము ఈ రేషన్.
ఖర్చు పెడితే నీకు మస్తుగా అవుతుంది, కానీ ఖర్చు పెట్టలేదు.
అవునులే.
ఆడేస్తాను కదా
ఆహా, ఓ ఏం పది ఆవులు పట్టవు రెడీగా వీటి నుంచి అటుకేస్తే కూడా పది ఆవులు పడతాయి, జమ్మని వేసుకోవచ్చు.
ఊరికే సింపుల్గా.
గాలి పట్టు కూడా తక్కువ లేదు మరి, కొంచెం అంత గెనుము హైట్ ఉంది కదా, గాలి వచ్చేది.
ఇక గెనిమే చూడు ముదిరి మాదిరి ఉన్నాయి, కానీ సైజులు తగ్గిపోయినాయి,
సైజు తగ్గింది కానీ కాయ లోపల కొబ్బరి ఎంత ఉంది చూడు, నీళ్ళు కూడా ఉన్నాయి.
సరిపోయింది.
నేను చిన్న కాయ అనుకుంటే చూడు సూపర్గా ఉంది కాయ.
సూర్య
మీలో ఎవరికి కావాలి కొబ్బరికాయ? ఇంకా అన్నం కూడా తినలేదండి, తెల్లారితో తెల్లారితో చల్లగా ఉంటుంది తాగితే. సుబ్బన్న పెరికిచ్చింది
ఇండియా
నేను నేను ఆల్రెడీ తాగేసి
ఏడా సూట్ పెట్టుకొని తాగేస్తారు.
రెండు తాగాను.
కొబ్బరికాయది కొబ్బరి. యామన్ల సుబ్బన్న ఎదురుగా ఉండి మనలో
ఇక్కడ ఉండేది ఫ్రంట్.
వాటిలో దోటేసుకొని మరీ పెరికి తినేస్తారంట చిన్నోళ్ళు కొబ్బరికాయలు పగుల్లో. సుబ్బన్న వచ్చేసి ఇది ముసక జొన్న, ముసక జొన్నలేనా సుబ్బన్న ఇది?
మొసక జొన్నాన్ని మనం మామూలుగా అంటాము. ఇది వచ్చేసి పాప్కార్న్, స్వీట్ కార్న్ అనేది అదే ఇది స్వీట్ కార్న్.
స్వీట్ కార్న్ దాంట్లో చిన్న చిన్నవి ఉంటాయి. అది ఇప్పుడే నాకు కూడా తెలిసింది ఎట్లా తినాలని. దాన్ని ఒక రకమైన రెసిపీ చేసుకుని తినొచ్చంట. సుబ్బన్న చెప్తాడు ఇప్పుడు చూడండి. చెప్పు సుబ్బన్న.
ఇవి వచ్చేసి స్వీట్ కార్న్. ఇవి చిన్న పెద్ద ఎన్నెలు అయితే పాప్కార్న్ లాగా తయారు చేస్తారు. మనము ఇవి ఇప్పుడు మ్యారేజ్ అంతా ఫ్రై చేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ఇది ఏ ఇది ఎట్లా ఫ్రై చేసుకొని తినేది?
నేత ఎన్నో కబాబ్ పౌడర్ వేసేసి తింటే super healthy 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 food.
super healthy. తీగ కూడా ఉంది బాగా తీగ.
Sweet పేరే స్వీట్ కార్న్.
కబాబ్ పౌడర్ వేసుకొని నూనెలో ఫ్రై చేసుకొని తింటే ఇది గోబీ మంచూరి తర సూపర్ టేస్ట్ ఉంటుందంట.
గోబీ మంచూరి తర పచ్చిదే ఎంత బాగుంది చూడండి.
సుబ్బన్న వేసిండేది ఇదంతా వాళ్ళ చేను దగ్గర.